మర్యాదగా నీ వ్యాపారాన్ని ఆపుకుంటే బ్రతుకుతావు, లేదా
లేక ఏమి చేస్తావురా? నా గురించి పూర్తిగా తెలిసే వచ్చావా? ఎవడివిరా నువ్వు? నీ పేరేమిటిరా నీది? లొకేషన్ రా నీది? ఏమిటిరా పిచ్చి కుక్కలేక వాగుతున్నావు?
నేను చిట్టెలకను కాను. నీలాంటి అవినీతి పరులకు అవినీతి పరులకు ఆగం చేయడానికి వచ్చిన సింహాన్ని.
నువ్వు అర్జునని, భయమైన భయంకరుడు అని నాకేం భయం లేదు. ఈ ప్రభుత్వం నా గుప్పెట్లో ఉంది. నేను చెప్పింది మీరు వినాలి.
నీకు సలాం చేసి గులాబయ్య అవినీతి పరుడు కాదురా ఈ అర్జున్. నిన్ను నీ స్థావరాన్ని భూస్థాపితం చేయడానికి వచ్చిన నాయకు తండ సింహాన్ని.
నాతో విరోధం పెట్టుకొని రణరంగానికి దిగావా? నీ మొండ మాచర్లకు నీ తలక నాగార్జున సాగర్ కట్టలోని వేస్తా, అది కూడా గుర్తించుకో.
రే మల్లన్న, నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు. నువ్వు నీ పార్ట్నర్ శివారెడ్డి మహేంద్ర కలిసి ఏదో పెద్ద మాస్టర్ ప్లాన్ గీశారని నాకు బాగా తెలుసు.
చేస్తున్నాం బే, మమ్మల్ని ఏమి చేయలేవు.
నీలాంటి కొమ్ములు తిరిగిన రౌడీలను కొమ్ములు విరిగొట్టే సిబిఐ ఆఫీసర్లా వీడు.
రే అర్జున్, నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా సిబిఐ సిబిఐ ఎంటర్ అయినా నన్ను ఏమి చేయలేవు. ఖాళీ ఖాళీ నన్ను టచ్ కూడా చేయలేవు.
అయితే నిన్ను టచ్ డేయం కాదురా, నీ మొక్కల్ని మొక్కలు ఇరిగి నిన్ను పంపిస్తా జైలుకి.
నా పేరు వింటే సీఎం నుండి ప్రధాని మంత్రి వరకు ఈ మల్లన్న పేరు అడల్ అడల్
రేయ్, నిన్ను చూసి భయపడడానికి ఆఫ్టర్ చిన్న ఆఫీసర్ అనుకున్నావారా? ఈ అర్జున్ ఈ అర్జున్ పేరు చెప్పితే ఈ అవత్ గడ్డ తెలంగాణ మొత్తం భయపడుతుంది. నిన్ను భయపడడానికి ఈ అర్జున్ మామూలు ఆఫీసర్ కాడు.
<laughs> ఏమిటి అది? నీ వాళ్ళు చూసుకుంటున్నా. ఏ ఆఫ్టర్ ఆల్ నువ్వు సిబిఐ ఆఫీసర్వి. మర్యాదగా నేను చేసింది చూసినట్టు వదిలే, లేకపోతే నా చేతిలో చచ్చిపోతావు.
రే మల్లన్న, నవ్వుతున్నావేందిరా? నవ్వు, బాగా నవ్వు. నీ గుండెలు పగిలేలా మరొక వార్త చెప్తా విను.
ఏమిటి అది?
మీ వాళ్ళు తీసుకెళ్తున్న గంధపు చెక్క లారీని ఇన్స్పెక్టర్ ఆపి లారీ సీజ్ చేసి మీ వాళ్ళను అరెస్టు చేశాడు.
ఆ లారీ రెండు నిమిషాల్లో నా గోదానికి చేరుకుంటుంది. ఆ అదే ఆపే ధైర్యం ఉంటే పట్టుకొని పట్టుకు నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, మర్యాదగా ఇసిరేస్తా.
రేయ్, నువ్వు డబ్బు విసిరేస్తా వెళ్ళిపోవడానికి కాదురా నేను వచ్చింది.
మరి ఎందుకు వచ్చావు?
నీ డబ్బుల్ని మనుషుల్ని కొనగలేమో గాని నాలాంటి అవినీతి పరులు నీ మాటలకి లొంగిపోతారని పిచ్చి భ్రమలో ఉన్నావు. నాలాంటి నిజాయితీ పరుల్ని ఎవ్వరు కొనలేరు.
అలాగైతే నేను చెప్పింది విను. ఆ ఆ డైమా ఆ డైమాన్ని నా కైవసంగా చేసుకుంటా. నీకు దమ్ము ఉంటే ఆపి చూడరా.
రే మల్లన్న, చేతులు ముడిచి కూర్చోడానికి కలజలేని వాడిని కాదురా ఈ అర్జున్. నిన్ను నీ సామ్రాజ్యాన్ని అస్సలు భూస్థాపితం లేకుండా చేస్తా.
నీలాంటి నీచ నిజాతులకు చాలా మందిని చూశాను. నా పవరేమిటో తెలియజేస్తా.
రే మల్లన్న, నీ యొక్క పాపాల చిట్టాల్ని ఫైల్ చేసి వస్తా, మరలా వస్తా, నిన్ను అరెస్టు చేస్తా. రెడీగా ఉండు.
బచ్చగా.